అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. నారదుడు జపించే నారాయణ మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము. చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. నారదుడు జపించే నారాయణ మంత్రము. చేరే ప్రహ్లాదుడు నారసింహ మంత్రము. కోరి విభీషణు రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు. రంగగు వాసుదేవ మంత్రము ధ్రువుడు జపించే అంగవించే కృష్ణ మంత్రము అర్జునుడు. ముంగిట విష్ణు మంత్రము మొగిషుకుడు పఠించే. ముంగిట విష్ణు మంత్రము మొగిషుకుడు పఠించే. వింగడమైనాకు నవ్వే వెంకటేశు మంత్రము.
ఓం నమో వెంకటేశాయ. Konaseema tirupati గా ప్రసిద్ధిగాంచిన vadapalli వెంకటేశ్వర స్వామి వారి యొక్క హుండీ లెక్కింపు ఈరోజు ఉదయం 10 గంటల నుంచి ఇప్పుడు 4 గంటల వరకు కూడా లెక్కించడం జరిగింది. గత 29 రోజులకి గాను హుండీ ఆదాయం 30,50,000 రూపాయలు పైచీలకు రావడం జరిగింది. అట్లాగే బంగారం 11 గ్రాములు, వెండి 459 గ్రాములు రావడం జరిగింది. ఈ ప్రతి నెల కౌంటింగ్ ఏ విధంగా అయితే జరుగుతున్నామో ఎంతో పారదర్శకంగా ఈ నెల కూడా అంతే పారదర్శకంగా నలుగురు ఈవోలు, ఒక ఇన్స్పెక్టర్, గ్రామస్తులు ఆధ్వర్యంలో ఈ హుండీ లెక్కింపు జరగడం జరిగింది. ఈ హుండీ లెక్కింపు జరుగుతున్న సమయంలో మన రీజనల్ జాయింట్ కమిషనర్ రాజమండ్రి వారు కూడా వచ్చి ఈ యొక్క లెక్కింపు కార్యక్రమాన్ని కూడా తిలకించడం, వారు అన్ని విధాల సాటిస్ఫై అవ్వడం కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.